ప్రస్తుతం మనం హరితవనంలో ఉన్నాం. అదేనండి, ప్రకాశం జిల్లా ఒంగోలులో హరిత సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి హరితవనం ఇది. ఈ యొక్క సంస్థ ద్వారా పర్యావరణ పరిరక్షణకు దోహదపడుతున్నారు ఈ యొక్క సమితి యొక్క సభ్యులు. గత 15 ఏళ్ల క్రితము ఈ యొక్క హరిత సేవా సమితిని ఏర్పాటు చేసి ఎన్నో మొక్కలను ఉచితంగా అందించారు ఈ యొక్క సేవా సమితి సభ్యులు. ప్రస్తుతము 11 సంవత్సరాల అనంతరము చాలా తక్కువ ధరకు మొక్కలు కావాలంటే మనం ఒంగోలులోని హరిత సేవా సమితి వద్దకు వస్తే చాలు. ఇక్కడ 20 రూపాయల నుండి 50 రూపాయల వరకు చాలా తక్కువ ధరకు మొక్కలు దొరుకుతాయి. ఇంతగా పర్యావరణ పరిరక్షణ కోసము తక్కువ ధరల మొక్కలను విక్రయిస్తున్నటువంటి ఈ యొక్క హరిత సేవా సమితిపై news18 special story.
నేను సిఎస్ఆర్ శర్మ కాలేజీలో హరిత సేవా సమితిలో వర్క్ చేస్తున్నాను సార్. శ్రీరామ శర్మ సారు, పాబోలు ఈశ్వరయ్య గారు, ఇంకా ఒక 20 మంది దాకా ఉండారు అందరూ సభ్యులు. అందుకని అంతా బాగా ఇక్కడ మొక్కలు పెంచి తక్కువ రేటుకి ఇస్తున్నాము. 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు ఆ విధంగా ఇస్తున్నాము. అందరూ ఎవరైనా చూసుకోండి, రకరకాల మొక్కలు ఉండయి. 15 సంవత్సరాల నుంచి నడుపుతున్నాము. గత 11 సంవత్సరాలు ఫ్రీగానే ఇచ్చారు. ఈ కరోనా తర్వాత కొంచెం రేటు రీజనబుల్గా ఉండే రేటుగా ఇస్తున్నారు సార్.
నమస్తే అమ్మ, మాది Ongole. మేము మొన్న హరిత సంస్థకి వచ్చాము. మొక్కలు పెంచేది బాగా ఖరీదుగా ఉండవు ఇక్కడ, సలీసుగా ఇస్తారు. బాగా మొక్కలంటే ఇష్టం నాకు చాలా. బాగా పెంచటానికి ఇక్కడ తీసుకెళ్ళి పెంచుతుంటాను నేను. తక్కువకి ఇస్తారు ఇక్కడ సేవలో.
నాకు మొక్కలు అంటే చాలా ఇష్టం. ఇక్కడ కొనుక్కోవడానికి చాలా మంది ఎక్కువ వస్తారని విన్నాను. అందుకే నేను కూడా తీసుకుపోవడానికి వచ్చాను.